నేను చెప్తున్నా, నా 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 సేవ ఎంత కష్టమో. నేను సేవ చేసి వస్తే గేట్లు బయటే ఉంచేసేవాళ్ళు నన్ను. లోనకు కూడా వెళ్ళేవాడిని కాదు, కుక్కలు వదిలేసేవాళ్ళు. తినటానికి తిండి కూడా ఉండేది కదా. ఒకరోజు తెలుసా, ఒకరోజు ఎవరో చనిపోయారని ఊరు ఆ ఊరికి వెళ్ళా నేను. చనిపోయారు పాపం ఆమెని. డెడ్ బాడీని చూసి గుళ్ళోకి వెళ్దామంటే అక్కడ ఉన్న గురువు ఏం చేశారు, సెల్ ఫోన్ ఆఫ్ చేసి పెట్టేసుకున్నాడు. అక్కడికి వెళ్ళి ఆ ఊరు వాళ్ళందరూ వెళ్ళి తలుపు కొట్టి తలుపు కొట్టి తలుపు కొట్టి తలుపు కొట్టిన తీలా. నేనేం చేసింది తెలుసా ఏం చేసింది తెలుసా ప్రభువా నీ కోసం బయటైనా ఉంటా. ఎందుకు? వాళ్ళు ఆ బిడ్డ చనిపోయిందని వాళ్ళ పేరెంట్స్ అందరూ ఏడుస్తున్నారు. నేనేదో దండేసి వెళ్ళిపోకూడదు ప్రభా, వాళ్ళని ఓదార్చి సమాధి వద్దకు వెళ్ళి ఆమెను మట్టి చేసే వరకు ఉండాలి. గుళ్ళు గుడి బయట ఉన్నా. ఇప్పుడు జనాల్లో కుల పిచ్చులు రకరకాల పిచ్చులు ఏర్పడిపోయినాయి. ఒక్కోడికి ఒక్కొక్క పిచ్చి. ఆ పిచ్చుల వలన సువార్తకు ఆటంకంగా మిగిలేస్తున్నారు చాలామంది. ఆ పిచ్చి ఉండటం వలన సువార్తను జరగనివ్వట్లేదు, దేవుని కార్యాలు జరగనివ్వట్లేదు చాలామంది. ఏం చేశాను తెలుసా, నేను ఎంత పెద్ద ఫాదర్, నేను ఎక్కడికి వెళ్ళినా ఈ ఈవెన్ ఇటు షా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి వంద మంది పలకరిస్తారు. చిన్న షాప్లోకి వెళ్తే వంద మంది పలకరిస్తారు. చిన్న బట్టల షాప్లోకి వెళ్తే ఫాదర్ గారు ప్రైజ్లో అంటారు, ఒక కర్చీఫ్ కొనుక్కుంటూ వెళ్తామని. అందుకని పెద్దగా నేను ఎక్కడికైనా వెళ్ళినా నేను ఎక్కడ పడితే అక్కడ నిలబెట్టేస్తారు నన్ను. ఒకవేళ వెళ్తే ఫాదర్ గారు ప్రార్థన ప్రార్థన చేయండి అది ఇది అనేసి. నేను బయట నిలబడ్డా. వాళ్ళు ఆ ఊరోళ్ళకి ఏమైనా బాధ అనిపించిందో, అయ్యో ఎంత గొప్ప సేవకుని మనం బయట నిలబెట్టామని బాధ అనిపించిందో అనిపించలేదో నాకైతే తెలియదు. కానీ నేను ఎవ్వరేమనుకుంటే ఎందుకు, నా దేవుడు నా దేవుడి కోసం నేను అవమానాలైనా నిందలైనా పడతాను. నా దేవుడి కోసం నేను వచ్చినప్పుడు నా దేవుడు నా దేవుని బిడ్డలు ఎవరో మీరు, నా దేవుని బిడ్డలు ఎవరో మీరు. నన్ను ఎందుకు చచ్చిపోయిన దేవుడు బతికించాడు, ఎందుకు నిలబెట్టాడు? మీకోసం. ఎందుకు నేను నా కోసం నేను ఫీల్ అవటం కాదు, మీకోసం అనుకున్నాను. ఈ ఊరోళ్ళు ఈ గ్రామస్తులు ఫీల్ అయ్యారు లేదు కానీ ప్రభా నేను బయట ఉన్నా, బయట ప్రార్థన ఏ వరకు ఉన్నా ఉండి ఆ సమాధుల వద్దకు వెళ్ళి మట్టి చేసి వాళ్ళని పరామర్శించి వాళ్ళ కుటుంబాన్ని బాధపడకున్నాను, దేవుని ప్రణాళిక ఏదని చెప్పి ప్రార్థన చేసి కారెక్కొచ్చా. నేనేం ఒక కళ్ళం టెట్ట ఇంత నీ అంటే ఇలా నన్ను బయట నిలబెట్టారనే ఫీలింగ్ నాకు రాలేదు. ప్రభా నీ సేవకుడైనా నాకు అవమానం జరగటం మంచిదే, అది నాకు నాకు ఆశీర్వాదకరం. దేవుడు ఇంకా నా నా తగ్గింపుని బట్టి దేవుడు ఇంకా హెచ్చిస్తాడు. నా తగ్గింపుని బట్టి యేసయ్య ఇంకా హెచ్చిస్తాడు. నా తగ్గింపును బట్టి దేవుడు ఇంకా హెచ్చిస్తాడు. అందుకని ఈ కో ఈ కూటాలు జరిగినాయి అంటే ఇది ప్రార్థన ద్వారా ఏర్పరచబడిన కూటాలు.
విశ్వాసంతో ఏర్పరచబడిన కూటాలు ఇవి. మానవుని శక్తి కానీ మానవుని ప్రయత్నాలు కానీ లేవు. అందుకని ఒక్కటి అమ్మ మీరందరూ కూడా వినండి, పరిశుద్ధాత్మ నాతో లేకపోతే నేను ఇంత సేవ చేయలేను. కొన్ని వేల మంది, లక్షల మంది, ఈ రోజుకి నలభై ఐదు కూటాలు అయిపోయినాయి. నలభై ఐదు ఏంటి, యాభై పైన దాటేసినాయి. ముప్పై ఏడు రోజులు యాభై పైన దాటేసినాయి. నేను ఎక్స్ట్రా అయ్యేసరికి అరవై అరవై ఐదు కోటలు అయిపోతాయి. ఇదంతా ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు. అందుకని మీరందరూ మీకు తెలుసో లేదో ఒకే మాట మీకు చెప్తున్నాను, దేన్నైనా నేను క్షమిస్తా కానీ పరిశుద్ధాత్మను ఆటంకపరిచే వారిని, ఇది డ్యామ్ షూర్. అందుకని మనం అందరం కూడా ఎప్పుడు దేవుని సేవలో సభ అంటే దేవుని వాక్యానికి సపోర్ట్ చేసే భాగ్య ఇవ్వమని ప్రార్థన. నువ్వు బయట లోన్ నుంచి బయట నుంచి లోన కూడా రాయించేవాళ్ళు కదా. ఒకరోజు ఎవరో సీరియస్గా వచ్చి దెయ్యం పట్టే జుట్టు పీక్కొని నేను హౌస్లోకి వచ్చేసా. తాళాలు వేశారు. వాళ్ళు పిలుస్తున్నారు, అయ్యా తీసుకొచ్చాం రండి రండి అని. ఏం చేస్తే నేను చల్లగా స్లోగా దిగి కిందకి తాళం తీసి చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే లోపు తాళం వేసేసారు. రెండు తాళాలు వేశారు ఆ రోజు, రెండు తాళాలు. ఏ నేను లోనికి వెళ్తాకి అవకాశం లేదు. ఎందుకంటే నువ్వెందుకు బయటికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు, ఈ టైంలో ఎందుకు వెళ్ళావు, ఎవరి దగ్గరికి వెళ్ళావు, ఎటు పారిపోయి ఎవరిని తీసుకుని వెళ్ళావు అని నిందేయటానికి రెండు తాళాలు వేశారు ఆ రోజు. అంటే నేను స్లోగా తలుపు తీసుకుని వెళ్ళిపోయి బయట నుంచి లాకేసి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేటప్పుడు బయట నుంచి తీసుకుని లోనికి రావచ్చు అని వేసుకున్నాను. ఒక ఐదారు డోర్లు ఉంటాయి. నేను వచ్చేసరికి లోన్ నుంచి తాళం వేసేసారు. నేనైనా నా సువార్తను ఆపాను అనుకుంటున్నారా? అస్సలు ఆపలేదు, అస్సలు ఆపలేదు. ఎందుకు? దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పని మీదే దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ పనిలో మనకు ఆటంకం కలిగినప్పుడు భయపడకూడదు. రెండవది, నేను డాబా పైన కూర్చుని, ఆ డాబా పైన ఉండేవాడిని నైటు గాలేక, నా రూమ్ సరిగ్గా లేక డాబా పైన లాకేసేసారు. ఒకసారి డాబా పైనే ఉన్నాను, బయట నుంచి లాకేసారు, కిందకి రావటానికి వీలు లేకుండా అయిపోయింది. పాస్ నెంబర్ వన్ టూ ఏంటి పరిస్థితి? అయినా అక్కడే కూర్చుని మోకరించి ప్రార్థన చేసి తెల్లారి ఎవరు వెళ్తుంటే అరే రెండ్రా పైకి వచ్చి తాళం తింటుంటే అప్పుడు తీశారు.
అయినా బెదిరిపోలేదు. దేవుడు తన ప్రేమించే వారికి సమస్యలు వస్తాయి, తన ప్రేమించే వాళ్ళకి ఆటంకాలు వస్తాయి. అయినా మనం ఏం చేయలేదు తెలుసా? నా దేవుని కోసం నేను నిందలు మోయటం అనేది గ్రేట్, దేవుని కోసం శ్రమ పడటం అనేది గ్రేట్, దేవుని కోసం అవమానాలు పడటం అనేది గ్రేట్. ఈ మాటలు ఎందుకు చెప్పానంటే నేను చెప్పే మాటలు మీరు ఏమన్నా, అందుకని ఏం చెప్పాను, ఈ ఈ కోటాలకి ఎవరెవరైతే ఏ కుటుంబం అయితే సపోర్ట్ చేసిందో, ఎవరెవరైతే సహాయం చేశారో వాళ్ళందరికీ నేను ఇదే ఒకటి మన యేసయ్య నాతో మాట్లాడిన మాట ఏంటి తెలుసా? తెల్లారే మూడు గంటలకి సువార్తకి కానీ నా సేవకి ఎవరైతే సహాయపడుతున్నారో మూడు గంటలకు తెల్లారులేసి నన్ను ప్రార్థన చేయమని. అలసిపోయి ఇచ్చిన కరెక్ట్గా నాకు దేవుడు ఆ సమయానికి లేపుతాడు. ఒక పది నిమిషాలైనా అయ్యా నాకెవరు సహాయం, నా నా సేవకు ఎవరు సపోర్ట్ చేస్తారు, నా సేవలో ఎవరు దశ భాగాలు భాగాలు ఇచ్చేవాళ్ళు కానీ కానుకలు ఇచ్చేవాళ్ళు కానీ ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి. వర్షము, దేవుడు వర్షాన్ని కురిపిస్తాడంటే సహాయాన్ని అలా అందిస్తాడు దేవుడు. దేవుని సహాయం, దేవుని కృపలైతే సహాయం అందుద్దని ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఎనిమిది సంవత్సరాల నుంచి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని వేల మందికి, లక్షల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇది సింపుల్ విషయం అని మీరు అనుకోకూడదు. ఎక్కడికి వెళ్ళినా దేవుడు వేల మందిని, ఒకవేళ ఒక సంఘంలో గుడికి రానికుండా ఒక బ్రదర్ అన్నాడు, ఇప్పుడు మా వాళ్ళు మూ మూసేసారు ఫాదర్ గారు, తైలాభిషేకానికి రానోలేదు. అక్కడ మూయబడితే ఎక్కడ దేవ ద్వారాలు తెరుతాడు దేవుడు? ఇంకో ఓ ఒరిస్సాలో ద్వారాలు తెరిచాడు దేవుడు. నలభై మంది వరదలాగా వచ్చేసారు వాళ్ళు. ఈ నెల్లూరు నుంచి వరదలాగా వచ్చేసారు. ఎక్కడెక్కడ కోటలుగా అక్కడి నుంచి వరదలాగా వచ్చేసారు జనాలు. దేవుని పరిశుద్ధాత్మ కార్యాలన్నా మీరు తెలుసుకోవాలి. మనకి ఏదన్నా మిగిలిందంటే మన జీవితంలో, మనం ఏదన్నా సంపాదించామంటే మన బ్రతుకులో, మనం ఏదన్నా మంచి పని చేసామంటే ఇదే దేవుని సేవ, దేవునికి సేవకి సహాయపడటమే. ఏదైనా ఈరోజు నీటిలో తిని తెల్లారి నిన్ను తిట్టేవాళ్ళు బోలంతమంది ఉంటారు. ఈరోజు నీటిలో తిని నిన్ను దూషించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇదిగో కని పెంచి ఇదిగో పెద్ద చేస్తే నిన్నే పక్కకి నెట్టేసే బిడ్డలు చాలామంది ఉన్నారు. కానీ తిని గుర్తు పెట్టుకునేది ఎవరో తెలుసా? దేవుడు ఒక్కడే.